అందరికీ తెలిసిన సర్కారు వారి సిత్రాలు. ఇది మీరు చూడలే కదా, ఇది చూడుర్రి ఒకసారి. 500కే గ్యాస్ సిలిండర్, ఇది నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించిన విధానం. ఒకసారి నేను చెప్తే ఇనుర్రి. ఉచిత కరెంట్ నుంచి ఎల్ఆర్ఎస్ దాకా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చాక మరో మాట. ఎన్నికల టైంలో అందరికీ 200 యూనిట్ల ఫ్రీ, ఇప్పుడు రేషన్ కార్డు ఆధార్ కార్డు ఉంటేనే అని మెలిక. 500 సిలిండర్ల విషయంలోనూ మారిన మాట. 3 ఏళ్ల సరాసరి ప్రకారమే సబ్సిడీ సిలిండర్లు. అప్పుడు ఎల్ఆర్ఎస్ గుదిబండ అంటూ ప్రచారం, ఇప్పుడు ఎల్ఆర్ఎస్ ప్రజలకు ఉపయోగమని స్టేట్మెంట్లు. 6 వాయిదాలు వేసినా కూడా 3 ఎకరాలు దాటని రైతు బంధు అంటూ కూడా చూడొచ్చు. సో ఇక్కడ ఏంది అంటే చాలా క్లారిటీ అండి తెలంగాణ ప్రజలరా. ఇక్కడ చాలా చిత్ర విచిత్రం ఏంటంటే మీకు తెలుసో లేదో తెలియదు కానీ నిజమేంది అంటే, యో ఇక్కడ ఇది అప్పట్లో తప్పు అన్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తప్పు అన్నారు, ఇప్పుడేమే కరెక్ట్ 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 అంటున్నారు. ఎన్నికల టైంలో 200 యూనిట్లు అందరికీ అన్నారు, ఇప్పుడు రేషన్ కార్డు ఆధార్ కార్డు ఉంటే అని మెలిక. 500 సిలిండర్ల విషయంలో కూడా గదే జరిగింది. అసలు ఏం జరుగుతున్నది తెలంగాణలో అందరికీ తెలుసుకోవాలని ఉన్నది కదా. గ్యాస్ సిలిండర్లు దానికి సంబంధించిన పంచాయతీ ఏంది అంటే ఇప్పుడు క్లారిటీతో చూడుర్రి. ఎన్నికలకు ముందు అందరికీ 6 గ్యారంటీలు అమలు చేస్తాం, ప్రతి ఇంటికి 500కే సిలిండర్లు ఇస్తాం. ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోకి సంబంధించి కుండ బద్దలు కొట్టి ప్రతి ఎమ్మెల్యే ప్రతి ఒక్క వ్యక్తి కాంగ్రెస్ కార్యకర్త ప్రచారం చేసిన తీరు. ఎన్నికల తర్వాత పేదరికానికి ప్రామాణికం రేషన్ కార్డే, కార్డు ఉన్న వాళ్ళకే సంక్షేమ పథకాలకు అర్హులు. అంటే తెలంగాణలో దాదాపు 80% ప్రజలకు 90 mm రాడు దిగింది. ఓకేనా, ఇక్కడ దించేసిల్లు ఇక వీళ్ళు. ఏంది అంటే వాళ్ళకి అన్యాయం చేసిళ్ళు, మన భాషలో చెప్పాలంటే మోసం చేసిళ్ళు, ఇంకా చెప్పాలంటే ఊరిచ్చి ఊరిచ్చి ఊరగాయని దొంగలు ఎత్తుకపోయినట్టు అయిపోయింది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా, నేను ప్రజల కోసం పనిచేస్తున్నవాడు చెప్తున్నా, ఎన్నికల ముందేమో 6 గ్యారంటీలు ప్రతి ఒక్కరికి అమలు చేస్తాం, 6 నూరైనా పేదోడు ఉండని, మధ్యతరగతి ఉండని, దళితుడు ఇట్లా రకరకాల ధనవంతుడు, మధ్యతరగతి, పేదరికం, ఇక్కడ సబ్బండ వర్గాలకు ఇక్కడ ఒక క్యాస్టో లేకపోతే ఇక్కడ ప్రామాణికంగా ఏది లేకుండా అందరికీ పూర్తి స్థాయిలో కూడా అందజేస్తామంటూ కూడా చెప్పిన పార్టీ ఒక్కసారిగా యూటర్న్ తీసుకోవడానికి కారణం ఏంటంటే బడ్జెట్. ఒక రాష్ట్ర బడ్జెట్కు మించిపోయి అయితే 6 గ్యారెంటీలు అమలు కావాలంటే తమాషా అనుకుంటుర్రా? 4 కోట్ల మంది అండి. అభయాస్తం ఎన్ని ఫామ్లు వచ్చినాయి చూసిర్రు కదా, కోట్లల్లున్నది. ఇప్పుడు కూడా గదే ఉంటుంది ఈడ పంచాయతీ. సిలిండర్ మహిళల పేరు మీద ఉంటేనే వర్తింపు. 3 ఏళ్ళు వాడని సిలిండర్లు సరాసరికి లెక్కిస్తారు. దాని ప్రకారమే ఇప్పుడు సబ్సిడీ సిలిండర్లు ఇప్పుడు కుటుంబ సభ్యులు పెరిగి వినియోగం పెరిగిన పరిగణలోకి తీసుకోరు. ఓర్ని ఇక చూడురి, ఫస్ట్ ఎంత ఘోరం అంటే మహిళల పేరు మీదనే సిలిండర్ ఉండాలి. ఇప్పుడు ఇదేమన్నా భారత రాజ్యాంగంలో ఉందా ఏమన్నా మహిళలు మాత్రమే సిలిండర్ ఉండాలి అన్నట్టు లేదు కదా, పురుషుల పేరు మీద ఉంటుంది. ఇప్పుడు నా పేరు మీద సిలిండర్ ఉంది అంటే నా ఇంటికి సిలిండర్ ఇవ్వవా? అయిపోయింది కదా ఒకటి. ఇప్పుడు నాలాంటి వాళ్ళ పని అయిపోయిందా? రెండోది, సిలిండర్ మహిళ పేరు మీద ఉంటేనే వర్తింప. ఇక రెండోది ఏంటంటే 3 ఏళ్ళు వాడని వాడిన ఏంది 3 ఏళ్ళు వాడిన సిలిండర్ల సరాసరి లెక్కిస్తారు. దాని ప్రకారమే సబ్సిడీ సిలిండర్లు ఇప్పుడు కుటుంబ సభ్యులు పెరిగి వినియోగం పెరిగినా కూడా పరిగణలోకి తీసుకురాదట. రాష్ట్రంలో మొత్తం రేషన్ కార్డులు 97 లక్షలు. మరి రాష్ట్రంలో జనాభా ఎంత? 4 కోట్ల మంది. సో 500కే గ్యాస్ సిలిండర్ సర్కార్ గుర్తించిన లబ్ధిదారులు కేవలం 39 లక్షలట. అయిపోయా, ఇంకెక్కడ అయిపోయింది కదా. తెలంగాణ సమాజమా ఆలోచించండి. 500 గ్యాస్ సిలిండర్ కోసం సర్కారు గుర్తించిన లబ్ధిదారులు కేవలం 39 లక్షలే. తెల్ల రేషన్ కార్డు ఉన్నవాళ్ళు ఈ తెలంగాణలో 47 లక్షల మందిమి. దాంట్లో కేవలం ప్రభుత్వం ఇచ్చేది మాత్రం 39 లక్షల మందికే. ఇక దీనికోసం విడుదల చేసిన నిధులు కేవలం 80 కోట్లు. డబ్బులు మొత్తం కట్టి సిలిండర్ తీసుకుంటే 500 పోను, మిగిలినవి అకౌంట్లో వేస్తామని ప్రకటన చేశారు. ఇక ఏమున్నా దానికి దీనికి తేడా ఉన్నది. ఇక పైసలుగా ఇచ్చినాక వాళ్ళు ఇచ్చేది ఏంది మనం చేసుకున్నాం. మళ్ళీ మన అకౌంట్లో పడతాయో లేదో తెలియదు. ఆడోడు పైన ఆయన అంటాడు, కింద ఆయన అంటాడు ఒకడు. ఇక ఏంది అంటే ఇది ఒకటి పంచాయతీ ఉంటుంది. మీద ఆగినాయంటే ఆకాశంలో ఆగినాయా, మధ్యలో ఆగినాయంటే గాలిలో ఆగినాయా, మరి కింద ఆగినాయంటే ఏడు ఆగినాయి అనేది కూడా ఎవరు చెప్పలేరు. ఇదొక పంచాయతీ తెలంగాణలో. పైన ఆగినాయంటే ప్రభుత్వం ఆపిందా, మధ్యలో ఆగినాయంటే జిల్లా కలెక్టర్లు ఆపిర్రా? ఈ క్లారిటీ ఇవ్వక తెలంగాణ సమాజాన్ని అయోమయంలో చేస్తున్నారు. ఎన్నికల ముందు ఏమో అందరికీ 6 గ్యారంటీలు అన్నారు, ఇప్పుడేమో కేవలం రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అంటున్నారు. ఇక జనాలకు రివర్స్ షాక్ ఏంటంటే ఎన్నికల ముందు గృహజ్యోతి పథకం ఉంటుంది. ఈ గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తాం, అందరికీ ఈ స్కీమ్ వర్తింపజేస్తాం. ఎన్నికల తర్వాత తెల్ల రేషన్ కార్డు ఉన్న 200 యూనిట్లు ఉచిత కరెంటు ఉంటేనే, ఆధార్ కార్డు ఉంటేనే ఉచిత కరెంటు, గత ఏడాది సరాసరి విద్యుత్ వినియోగాన్ని లెక్కించి అంతే ఇస్తామని ప్రకటన. ప్రజలలో వ్యతిరేకత రావడంతో తాత్కాలికంగా ఈ నిర్ణయాన్ని పక్కన పెట్టేసింది. ప్రతిదానికి తెలంగాణలో మొత్తం తెల్ల రేషన్ కార్డులు ఉన్న వారి సంఖ్య 97 లక్షలు. కానీ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా తెల్ల రేషన్ కార్డులు ప్రభుత్వం గుర్తించినవి మాత్రం 39 లక్షలే. దాంతోపాటు ఇంకొక మాట ఏంటంటే ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించి 4 కోట్ల మంది జనాభా ఉన్నారు. ఇక అభయహస్తం ఫామ్లకు సంబంధించి ఎట్లా అయిందో తెలుసు. ఇక మరి ఎట్లెట్లా లెక్కేస్తారు, ఈ 2 కోట్ల కుటుంబాలకు, కోటి కుటుంబాలకు సంబంధించి ఏ విధంగా వేస్తారు అనేది ఇక్కడ ఆల్రెడీ గ్యాస్ సిలిండర్లకు మీకు తెలంగాణ ప్రజల చాలా క్లారిటీ. మగవారి పేరు మీద, పురుషుల పేరు మీద గనక గ్యాస్ సిలిండర్ ఉంటే కొర్రీ అయిపోయినట్టే. గతంలో మీరు ఎన్ని వాడిల్లో దాని ప్రకారమే లెక్కిస్తారు. ఇంకా మూడో అంశం ఏంటంటే ఈ రేషన్ కార్డు ప్రాతిపాదికనే మాత్రమే గ్యాస్ సిలిండర్ మీకు వస్తుంది, లేకపోతే గోవింద హరి గోవింద అనడమే. నేను చెప్తున్నా కదా, ఇది క్లారిటీ. ఇక రెండోది ఏంటంటే ఇది 200 యూనిట్లు అనేది అందరికీ ఇస్తామని చెప్పి ఇప్పుడు ఏమంటున్నారంటే 97 లక్షలు అంటే 39 లక్షల మందికే ఇస్తుంది. ఇది ప్రజలలో వ్యతిరేకత రావడంతో.